హాయ్, హలో, నమస్తే. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ సఫరింగ్లో ఉన్నారు. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, డోంట్ ఓవర్ ఎక్సైట్, రియలిస్టిక్గా ఉండండి, డిపెండెంట్గా ఉండకండి, మీ వర్క్స్ మీరు చేసుకోండి. ఎందుకోసం చెప్తున్నా ఇది మాట అంటే, నేను పర్సనల్గా చాలామంది ఫౌండర్స్ని కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఎవ్రీ ఫౌండర్ కూడా చాలా సఫరింగ్లో ఉన్నారు, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎక్సైట్మెంట్ అయ్యి అయ్యి ఇప్పటికీ చాలామంది వన్ టూ ఇయర్స్ నుంచి ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నారు ఫౌండర్స్. నాకు తెలుసు అంతా కూడా. ఆకలి అయ్యేవానికి అన్నం పెట్టకుండా మనం ఎన్ని సోది చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా లాభం లేదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే విషయం, మీరు రియలిస్టిక్గా ఉండండి. ఎందుకంటే మన ఆన్ పాస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీరు ఎక్సైట్మెంట్ అయిపోయి ఎవరో చెప్పిన మాటలు పట్టుకొని ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఫౌండర్స్ విని విని వాళ్ళకి వాళ్ళ మైండ్ యాక్సెప్ట్ చేయడం లేదు ఏం చెప్పినా కూడా. సో నేను కూడా మీకు అప్డేట్స్ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్ వస్తుంది, బల్లగుద్ది చెప్తున్నా. కానీ ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. మనము ప్రతి మెంబర్స్, ఎల్సీ మెంబర్స్ అందరు కూడా పాజిటివ్గా ఉన్నారు, మనకంతా కూడా ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు, excite excitement news, exciting news చెప్తున్నారు. కానీ నేను చెప్పేది ఓవర్ ఎక్సైట్ అవసరం లేదు, పారవశ్యం పడకండి. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లుగా మనము అక్కడ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మధ్య మధ్య మార్గంగా బుద్ధుడు చెప్పినట్లుగా ఉండండి. ఎందుకంటే ఎక్సైట్మెంట్ అయ్యి ఎక్సైట్మెంట్ అయ్యి ఎక్సైట్మెంట్ అయ్యి ఒక రోజు ఫ్రస్ట్రేటెడ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఒకటండి, రియలిస్టిక్గా ఉండండి. అసలు అసలు ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, ఆల్రెడీ అందరికీ తెలుసు, ఫౌండర్స్ అందరికీ. ఇక్కడ చెప్పాల్సిన పదే పదే రిపీట్ చేయాల్సిన అవసరం లేదు నాకు. ఎందుకంటే మన ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నాము ఎవ్రీ టైం. ఆన్ ప్యాసివ్ అనేది డిలే అవుతుంది, అందరికీ తెలుసు. ఇక్కడ డిపెండ్ అవ్వకండి చెప్తున్నాను నేను. ఆన్ ప్యాసివ్ రాదని చెప్పడం లేదు, ఆన్ ప్యాసివ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు, ఏ క్షణమైనా మనకు గుడ్ న్యూస్ రావచ్చు, ఏ క్షణమైనా లాంచ్ అవ్వచ్చు, మనం ఎప్పుడైనా అమౌంట్ తీసుకోవచ్చు. కానీ అంది అదే అని పెట్టుకొని మనము కొంత కన్ఫ్యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు మనని. సో ఆ మాటలు వినేసి మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎగ్జైట్మెంట్ అయిపోయి ఇంకా పనులన్నీ బంద్ చేసుకొని ఖాళీగా ఉండి అప్పులు చేసి అప్పులకి మిత్తి కట్టుకోలేక ఇరుక్కుపోకండి అని చెప్తున్నా. నా నా ఉద్దేశం ఏంటి, వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మీరు ఖాళీగా ఉండి డిపెండెంట్ అవ్వకండి. ఇక్కడ వారెన్ బఫెట్ కూడా చెప్తున్నాడు, మల్టిపుల్ స్ట్రీమ్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి ప్రతి వ్యక్తికి, ఒకే దానిపై ఆధారపడకండి.
హండ్రెడ్ పర్సెంట్లో మనము సక్సెస్ అవ్వబోతున్నాం ఆన్ ప్యాసివ్లో. అది పక్కకు పెడితే ప్రస్తుతం మన ఆకలి తీరడానికి మనము ఏదో ఒకటి చేయాలి. నేను అది చెప్తున్నాను. చాలామంది ఫౌండర్స్ రేపు వచ్చేస్తుంది, టెన్త్ వరకు వచ్చేస్తుంది, ఫిఫ్టీన్త్ వరకు ఈ మంత్లో మనకి ఇన్కమ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఖాళీగా ఉండి మీరు ఇబ్బంది పడకండి, ఫ్యామిలీస్ని ఇబ్బంది పెట్టకండి, ఫ్రస్ట్రేట్ అవ్వకండి. ఆ ఫ్రస్ట్రేషన్లో నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను, ఫౌండర్స్తో మాట్లాడుతూ ఉన్నాను, ప్రతి విషయాలు తెలుసుకొని నేను నేను ఈ ఈ వీడియో చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి ఓవర్ ఎక్సైట్మెంట్ అవసరం లేదు, రియలిస్టిక్గా ఉండండి. మనము ఒక టెక్నికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాము, ఆన్ ప్యాసివ్ అనేది టెక్నికల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాం. మనము కేవైసీ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా ప్రొడక్ట్స్ లాంచ్ చేసినా కూడా మనం టెస్టింగ్ పీరియడ్కి వెళ్తాము. మళ్ళీ మనకు కమిషన్లు బోనస్లు వస్తాయి, అది పక్కకు పెడితే మళ్ళీ ఇంకా ప్రాసెస్ ఉంది, కొంచెం టైం తీసుకునే ప్రాసెస్ లాగానే ఉంది. కాబట్టి నేను ముందుగానే మీకు హెచ్చరిస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా మీ వర్క్ మీరు చేసుకోండి, కంప్లీట్గా డిపెండ్ అవ్వకండి. కంప్లీట్గా ఆన్ ప్యాసివ్ వస్తేనే నా బతుకు ఉందని, నాన్ ప్యాసివ్ రాకపోతే నా బతుకు లేదని కాదు. నేనేం చెప్పేది ఏంటంటే మీరు ఒక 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 ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకోండి మీకంటూ. లేదంటే చాలా సఫరింగ్స్, చాలా ఫేస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను డైరెక్ట్గా ముక్కుసూటిగా చెప్తున్నా, మీరు ఎవడైనా ఏమని అనుకోండి, నాకు అవసరం లేదు. సో ప్రతి ఫౌండర్కి నేను చెప్పే విషయం ఏంటంటే డిపెండ్ అవ్వకండి. హండ్రెడ్ పర్ నేను నెగిటివ్గా చెప్పడం లేదు ఇక్కడ, ఎందుకంటే ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సింది ఫౌండర్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆన్ ప్యాసివ్ బల్లగుద్ది చెప్తున్నా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ అక్కడ టైం అనేది మనం క్యాలిక్యులేట్ చేయడం కాబట్టి టెక్నికల్ బ్యాక్గ్రౌండ్లో ఈ సమయంలో వస్తుంది, ఆ సమయంలో వస్తుంది, ఇంతవరకు వస్తుందని ఎవరు చెప్పలేరు, ఏ ఎల్సీ మెంబర్ చెప్పలేరు, యాష్ ముఫరే గారు కూడా చెప్పలేరు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే మీరు డిపెండెంట్ ఇండిపెండెంట్ అవ్వండి, డిపెండ్ అవ్వకండి. మీ యొక్క సోర్స్ని మీరు క్రియేట్ చేసుకోండి. అందుకోసం నేను కూడా ఒక ఎన్నో రకాలు నేను ఎన్నో రకాలు ప్రమోట్ చేస్తున్నాను. మామూలుగా హీలీ ప్రమోట్ చేయడం జరిగింది, నార్మల్గా అంతకుముందు పాదరసంకి సంబంధించి గుటికలకు ప్రమోట్ చేయడం జరిగింది. నా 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 బ్యాక్గ్రౌండే నెట్వర్క్ కాబట్టి నేను నెట్వర్క్ చేస్తూనే ఉన్నాను, నేను కంప్లీట్గా డిపెండ్ అవ్వలేదు. ప్రతి ఒక్కరు కూడా రెడ్ రెఫరెన్ కానీ, క్రిస్ జాన్సన్ కానీ, ఆ మార్టీ డిగార్మో కానీ, ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు మన సార్ వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఫౌండర్స్ చాలామంది ఎందుకు మీరు ఇట్లాగా మారిపోతున్నారు? నేను చాలామంది ఫౌండర్స్ చూడడం జరిగింది, వాళ్ళు పక్కకు పెట్టేసిండ్రు అన్ని పనులు, ఎందుకు ఇంత పిచ్చోళ్ళగా మారుతున్నారో నాకైతే అర్థం అవ్వడం లేదు. మీరు ఒకసారి మీకు మీరుగా ప్రశ్నించుకోండి అసలు మీరు ఏం చేస్తున్నారు అనేది. కనుక ఫ్రెండ్స్, మీ వర్క్ మీరు చేసుకుండండి, నా వర్క్ నేను చేస్తున్నాను. ఆన్పాసివ్ అనే వస్తుంది, హోప్తో ఉండండి.
రియలిస్టిక్గా ఉండండి, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోండి ఫస్ట్ మీరు. మనకి యాష్ గారు ఏం చెప్తున్నారు, ఇక్కడ మనకు పాపప్ వస్తుందని మనకు రీసెంట్గా రెడ్ రెడ్ సార్ చెప్పడం జరిగింది. పాపప్ వస్తుందంటే ఇన్కమ్ వస్తుందని కాదు, పాపప్ వస్తుందంటే పాపప్ వచ్చినాక అర్థమవుతుంది అసలు ఏంది ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది. సో కంప్లీట్గా కొంతమంది డైవర్ట్ చేస్తున్నారు, పాపప్ వచ్చేస్తుంది మనకి ఇన్కమ్ వచ్చేస్తుంది ఇంకా అంతా అయిపోతుంది అని ఇలాగా చెప్పి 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 ఫౌండర్స్ చాలా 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 సఫరింగ్లో ఉన్నారు వాళ్ళు. ఇంకా కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు పిచ్చి పట్టేటలా అయిపోతుంది అంతా. సో కాబట్టి ఎవరిని ఎవరు ఇక్కడ మభ్య పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను చెప్పేది రియలిస్టిక్గా ఉండండి. మనకు ఆన్ ప్యాసివ్ ఎంత టైం అయినా పట్టవచ్చు, కాబట్టి దాని మీద డిపెండ్ అవ్వకుండా మీ పనులు మీరు చేసుకోండి అని నేను చెప్తున్నాను. మీ సఫరింగ్ నుంచి మీరు బయటపడండి. సో ఏదైనా సరే చేసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకటి చేస్తున్నాను, జస్సీ సార్ ఒకటి చేస్తున్నాడు, దిలన్ సార్ చేస్తున్నాడు. ఎంత పెద్ద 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 లీడర్సే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ మార్కెటింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ కంపెనీస్ ఏదో వాళ్ళ యొక్క పొట్టకూటి కోసం వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నారు. మనం ఎంత చెప్పండి ఫౌండర్స్, మీరు ఎందుకు చాలామంది వదిలేసి అలాగా ఉన్నారో నాకు అర్థం అవడం లేదు. సో నేను చెప్పేది ఒకటే, ఏదో ఒకటి చేసుకోండి. నేను కూడా ఒకటి చేస్తున్నా, ఆల్రెడీ చెప్పాను బిట్ కాయిన్ గురించి, మంచి ప్లాట్ఫామ్, అది కూడా A I driven plan, A I tools అనేవి అందులో ఇవ్వడం జరిగింది. రండి, మనము ఆన్ ప్యాసివ్ వచ్చే వరకు ఇందులో జర్నీ చేసి మనం ఇన్కమ్ తీసుకుందాము. ఆన్ ప్యాసివ్ వస్తుంది, నేను ఆన్ ప్యాసివ్ గురించి నెగిటివ్గా ప్రమోట్ చేయడం లేదు ఇక్కడ. సో ఆన్ ప్యాసివ్ అనేది వస్తుంది, అంతవరకు మనం బతకాలి కాబట్టి, ఆన్ ప్యాసివ్ వచ్చే వరకు బతకాలి కాబట్టి ప్రస్తుతానికి మనం ఏదో ఒకటి చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే ఈ బిట్ కాయిన్కి సంబంధించి ఎర్నింగ్లో మంచి ఇన్కమ్ ఉంది, మంచి సోర్స్ అనేది ఇక్కడ క్రియేట్ చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంది. ఇది దిలన్ గారు కానీ వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. మీరు దయచేసి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే జాయిన్ అవ్వండి. Thank you so much.